నిఘా 2 TV NEWS, నిజం కోసం మా నిఘా.
బ్రేకింగ్ చూద్దాం. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. చిన్నారులను విద్యాబుద్ధులు నేర్పించేందుకు తీసుకెళ్తున్న స్కూల్ బస్సును మృత్యు రూపంలో వచ్చిన లారీ వెనుక నుండి బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో పలువురు విద్యార్థులు రక్తపు మడుగులో విలవిలలాడుతూ ఉండడం స్థానికులను కలిచివేస్తుంది. చిత్తూరు జిల్లా ఎస్ఆర్పురం మండల పరిధిలో ఈ ప్రమాదం సంభవించింది. స్థానిక గ్రామాల నుండి విద్యార్థులను ఎక్కించుకుని జీడి నెల్లూరు వైపు వెళ్తున్న స్కూల్ బస్సు బీసీ కాలనీ సమీపంలో చేరుకోగానే వెనుక నుండి లారీ అదుపు తప్పి బస్సును బలంగా ఢీకొట్టింది. లారీ వేగానికి బస్సు వెనుక భాగం నుజ్జయింది. ఈ ప్రమాద దాటికి బస్సులో ఉన్న విద్యార్థులు సీటుల్లోనే చెల్లాచెదురుగా పడిపోయారు. ముఖ్యంగా విద్యార్థి పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ప్రమాద తీవ్రతకు ఆ పిల్లాడి నాలుక తెగిపోయినట్లు సమాచారం. చిన్నారుల ఆర్తనాదాలతో ప్రాంతమంతా బీభత్సంగా మారింది. ప్రమాదం జరిగిన వెంటనే స్థానికంగా ప్రజలు స్పందించి క్షతగాత్రులను బస్సు నుండి బయటకు తీశారు. వెంటనే అందుబాటులో ఉన్న వాహనాల్లో చిన్నారులను సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం అక్కడ చికిత్స అందుతోంది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం కాదు మా, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు మా, ఏం కాదా.
జగదీష.
బా, ఉండేవాళ్ళని దూరంగా పండు బా, అట్లా పండు బా, ఫ్రీగా పండు బా. చేసేవాళ్ళు కదా పని.